ఈరోజు మనమంతా కూడా దేవుడు మనకిచ్చినటువంటి తలాంతు, దేవుడు మనకిచ్చినటువంటి సామర్థ్యం ఏదైతే ఉందో, నీకు ఇచ్చిన తలాంతును సమాధి చేస్తావా? యేసుప్రభుల వారు ఒక చక్కటి ఉపమానం చెప్పాడు కదా. ఒక యజమాని ఏమంటే దేశాంతరం ఆయన వెళ్ళిపోతూ ఆయన దగ్గర ఉన్న దాసులు, ముగ్గురు దాసులను పిలిచి ఒకరికి 5 ఇచ్చాడట తలాంతులు, మరొకటికి 2 తలాంతులు ఇచ్చాడట, మరొకటికి 1 ఇచ్చాడట. 5 ఇచ్చిన వాడు ఏం చేశాడంటే 5 వ్యాపారం చేసి మరొక 5 సంపాదించాడు. 2 తీసుకున్నవాడు వాడు ఆ రెండింటితో మరొక వ్యాపారం చేసి మరొక 2 సంపాదించాడు. కానీ ఒకటిచ్చిన వాడు ఏం చేశాడో తెలుసా? దాన్ని తీసుకుని వెళ్ళి సమాధి చేశాడు. యజమాని వచ్చాడు, నీకెన్నిచ్చాను అన్నాడు. 5. ఏం చేశావు? 5ంటితో మరో 5 సంపాదించాను. యజమాని ఏమన్నాడు? భలా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. నీకు 2, ఏం చేశావు? రెండింటితో మరో 2 సంపాదించాను మహాప్రభు అన్నాడు. వెరీ గుడ్, వెళ్ళాను. భలా నమ్మకమైన మంచి దాసుడా, నీకు 1, ఏం చేశావు? పాతేశాను. ఏమన్నాడు? వీడిని కూడా తీసుకుని వెళ్ళి ఆ చీకటి గదిలో పడేయండి, పాతి పెట్టండి. ఇక్కడ నీకు ఇచ్చినటువంటి తలాంత ఏంటి? దేవుడు నీకు అప్పగించిన లేదా నీకున్నటువంటి టాలెంట్, నీకెందులో నైపుణ్యం నీకు తెలీదా? పని చేస్తావా, సహకరిస్తావా, పాడతావా, మాట్లాడతావా, లేదా 10 మందిని నడిపిస్తావా? నువ్వు ఏం చేస్తావో కానీ ఏదో ఒకటి నువ్వు చేయగలవు, ఏదో ఒకటి నువ్వు చేయగలవు. ఒక్కసారి నిన్ను నీవు ఆలోచించుకుంటే నువ్వు ఏదో చేయగలవు దేవుడి కోసం. ఏమి చెయ్యను అని మాత్రం నువ్వు అనకు. ఏమి చెయ్యలేని వాడని అనుకుంటున్నావంటే నీకు ఇవ్వబడిన దాన్ని నువ్వు పాతి పెట్టిన వాడితో సమానం. నిన్ను దేవుడు పాతి పెడతాడు.